Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మాచరణ ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. మన సనాతన సాంప్రదాయాలు, ఆచార్య వ్యవహారాలు, పండుగలు, పర్వదినాల పరమార్థాల గురించి ఎన్నో సందేహాలు వస్తుంటాయి కదా. వాటన్నింటికీ చక్కటి పరిష్కారాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మీ సందేహాన్ని నివృత్తి చేసుకోవచ్చు. అలాగే ఈ విషయాలన్నింటినీ మనకు తెలియచేయడానికి మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు మరియు ఆధ్యాత్మికవేత్త శ్రీమతి లతా జంధ్యాల గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం లతా గారు.
నమస్తే అమ్మా.
లతా గారు, ఇప్పుడు ఆషాఢ మాసం అండి. ముఖ్యంగా ఆషాఢ మాసం అంటే తెలంగాణలో బోనాలు జరుపుకుంటారు కదా, బోనాల గురించి కాస్త వివరిస్తారా?
అలాగే. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఆషాఢ మాసం అనగానే ఒక రకంగా కొంచెం ఉత్సాహం కూడా మనలో వస్తూ ఉంటుంది. అలాగే అంటే ఒక రకంగా గ్రీష్మ ఋతువు అయిపోయి వర్ష ఋతువులోకి ప్రవేశించటం. దీంతో ఏంటంటే వాతావరణంలో అనేక మార్పులు కలుగుతూ ఉంటాయి. ఒక్కసారిగా ఎండ, విపరీతమైన ఎండ కాసిన ప్రాంతంలో ఈదురుగాలులతోటి వాన కురవటం మొదలెట్టినప్పుడు ఏమవుతూ ఉంటుందంటే రకరకాల రోగాలు మనలో పెరుగుతూ ఉంటాయి. అంటే గ్రీష్మం అంటే ఒక రకంగా శరీరం అంతా కూడా ఉష్ణం కలిగి ఉంటుంది. ఉష్ణం నుంచి ఒక సడన్గా మనకు వచ్చే చేంజ్ ఏంటి అంటే శీతలం, అంటే చల్లగా మారిపోతుంది. ఇలాంటి సడన్ చేంజెస్ వచ్చినప్పుడు ఏమవుతూ ఉంటుందంటే ఈ వాతావరణంలో వచ్చిన మార్పుల వలన శారీరకపరమైన చేంజెస్ కూడా మనుషుల్లో వస్తూ ఉంటాయి. అంటే అనారోగ్యం రావటం, జలుబు, దగ్గు, ఇప్పుడు మనందరికీ వచ్చేవి సాధారణంగా మనం వీటిని సీజనల్ చేంజెస్ అంటూ ఉంటాం. కానీ పాతకాలంలో ఏంటంటే ఋతువుని బట్టి పూజలు చేయటం కానీ పండగలు జరుపుకోవటం కానీ మనకి కనపడుతూ ఉంటుంది. ఎందుకంటే పాతకాలం అంతా కూడా ఋతువులను బట్టి ఆ టైంలో దొరికిన పదార్థాలను బట్టి ఆ సమయంలో ఆ ఋతువులో దొరికిన పదార్థాలను బట్టి పూజించటం, అమ్మవారిని కానీ స్వామివారిని కానీ పూజించటం అనేది కనపడుతుంది. మరి ఈ బోనాలలో అమ్మవారినే మనం ఎందుకు ఆరాధిస్తున్నాము అని అంటే ఏంటంటే అమ్మవారిని మనం ప్రకృతి స్వరూపిణిగా పూజిస్తూ ఉంటాం, ప్రకృతిగా ఆరాధిస్తూ ఉంటాం. అలాగే అమ్మవారు శక్తి స్వరూపిణి. అందుకని ఏంటంటే ప్రకృతిలో నిలయమై, అంటే అమ్మవారు ప్రకృతిలో ఉంటుంది కనుక ఎటువంటి మార్పులు కలుగుతున్నా కూడా అమ్మవారి ఆరాధన చేస్తే అమ్మవారి అనుగ్రహంతో మనకి ఆ మార్పులతోటి వస్తున్నవి ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి అని మనం అనుకుంటూ ఉంటాం. దీంతో పాటు మనకి కొంచెం కథలు కూడా మనకి 2-3 కథలు వీటితో పాటు చెప్పేది ఏమిటంటే కాకతీయులు ఎవరైతే ఉన్నారో ప్రతాపరుద్రుడు కూడా ఈ జగదాంబని కొలిచేవాడని. అలాగే ఒక సమయంలో మన ఈ హైదరాబాద్లోనే విపరీతమైన ప్లేగు వ్యాపించి మనుషులందరూ చనిపోవటం మొదలైంది. అప్పుడు అందరూ కూడా ఇక్కడ ఉన్న మన గోల్కొండ కోటలో ఉన్న జగదాంబని పూజించటం జరిగింది. అంటే మీరు గనక గమనిస్తే పాతకాలంలో ప్రతి ఒక్క గ్రామానికి ఒక గ్రామ దేవత అనేది ఉండేది. ఇప్పుడంటే మనం అందరం సిటీస్ని కలిపేశాం, కానీ ప్రతి ఒక్క గ్రామానికి కొలువైన ఈ దేవత ఏం చేస్తూ ఉంటుందంటే ఆ గ్రామాన్ని రక్షిస్తూ ఉంటుంది.
కాబట్టి రక్షించటంతో అమ్మవారు రక్షిస్తుంది అని భావిస్తూ మనం ఈ బోనాలు జరపటం అనేది మొదలుపెట్టాం.
మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు,
నా పేరు సుభాషిణి మేడం, తిరుపతి నుండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
తిరుపతి మేడం.
సరే అండి, లతా గారితో మాట్లాడండి.
చెప్పమ్మా.
నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మా, ఏమంటే మేము నవరాత్రులు రోజు గుడికి వెళ్తున్నాము. పాప డేట్ అయింది, మేము వెళ్ళొచ్చా? అమ్మాయి తండ్రి వెళ్ళొచ్చా మేము?
నాకు క్వశ్చన్ సరిగా వినపడలేదు.
మీ వాయిస్ బ్రేక్ అవుతుందమ్మా, కాస్త వివరంగా మాట్లాడండి.
ఏంటే మా పాప రోజు నవరాత్రులు గుడికి వెళ్తున్నాము మేము.
వారాహి నవరాత్రులు చేస్తున్నారా?
గుడికి వెళ్తున్నాము నవరాత్రులకి. ఇంట్లో వేరే వాళ్ళు ఎవరైనా డేట్ వస్తే మామూలుగా కాని వాళ్ళు వెళ్ళొచ్చునా అంటే?
సరే, మీ అమ్మాయికి డేటు, మీరు గుడికి వెళ్ళొచ్చా అని అడుగుతున్నారు. ఇక్కడ ఏంటంటేనమ్మా, ఇంట్లో ఇట్లాగా పెద్ద పిల్లలు ఉన్నప్పుడు కొంచెం డేటు, తర్వాత ఇదివరకంటే వేరేగా కూర్చోబెట్టడం ఇలాంటివి ఉండేవి. ఇప్పుడు కొంచెం మనకు కూడా కలుపుకోవాల్సిన పరిస్థితులు వస్తున్నాయి అనేక కారణాలు. ఇందులో ఒకటి మనం పాటించాలమ్మా, దీన్ని మూఢనమ్మకమనో లేకపోతే ఇలాగ చేయటం అనేది ఆడవాళ్ళని కించపరచటమనో అని అనుకోకూడదు. ఎప్పుడైనా సరే పిల్లలకి పీరియడ్స్ అనేవి ఉన్నప్పుడు పిల్లలకి కూడా మనం కొంచెం నేర్పించాలన్నమాట. నేర్పించటం ఏమిటి అని అంటే, ఇదేమి తప్పు పని కాదు, ఇది సృష్టిలో ఉన్నదే. సహజంగా స్త్రీ రూపంలో, అంటే నేను అంటున్నది స్త్రీలు, అలాగే వివిధ రకాల జీవులు, వీళ్ళందరికీ అన్ని జీవులకి కూడా ఇలాంటివి తప్పవు. అయితే ఏంటంటే విడిగా కూర్చోమనటం కానీ లేకపోతే విడిగా ఉండు అనటం కానీ ఈ కాలంలో కొంచెం తప్పుగా ఉంటుంది. కానీ మనం నవరాత్రులు ఫాలో అవుతున్నప్పుడు ఖచ్చితంగా ఫాలో అయి తీరాలి. ఎందుకంటే మనం ఆరాధిస్తున్న అమ్మవార్లు కూడా ఉగ్రస్వరూపాలే, మంచి రూపాలు, మంచిగా మనకి అనుకూలంగా ఉంటాయి అని చెప్తున్నా కూడా కొన్ని కొన్ని మనం ఇంట్లో కలుపుకోకూడదు. ముఖ్యంగా ఇప్పుడు మనం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తాం, లేకపోతే మనం సాధారణంగా మాల, అయ్యప్ప మాల వేసుకుంటాం, లేదా రేపు నవరాత్రులు వస్తాయి, నవరాత్రులలో 9 రోజుల్లో ఆడపిల్లలు ఉన్నప్పుడు ఏదో ఒక వారంలో ఉండొచ్చు, వాళ్ళకి ఇబ్బందులు ఉండొచ్చు. అలాంటప్పుడు తల్లులు ప్రత్యేకించి ఈ 3 రోజులు కూడా ఆ పిల్లలని కొంచెం విడిగా కూర్చోమనటం కానీ, లేకపోతే మనం ఎక్కడైతే ఆరాధన చేస్తున్నామో అక్కడ వారిని తిరగకుండా ఉండమని చెప్పటం కానీ, దీనివల్ల ఏంటంటే కొంచెం మీకు కూడా మనసులో ఆ భయం ఉండదు. రెండోది, గుడికి వెళ్తున్నాను అని అంటున్నప్పుడు అమ్మ తప్పనిసరిగా తలస్నానం చేయండి. అలాగే కొంచెం ఆ గుడికి వెళ్ళి వచ్చేంత వరకు కూడా మీరు ఆ అమ్మాయితో కొంచెం దూరంగా ఉండండి. ఎందుకంటే ఇది కలుపుకోకూడదు అనేది ఒక మాట. రెండోది ఏమిటి అని అంటే వారి పరిస్థితి అక్కడ రజోగుణం విపరీతంగా ఉంటుంది. ఎవరికైనా సరేనండి, పీరియడ్స్ ఉన్నప్పుడు ఆడవారు ఎవరికైనా రజోగుణం ఎక్కువగా ఉంటుంది. రజోగుణంతో ఏమవుతూ ఉంటుందంటే వాళ్ళకి మూడ్ స్వింగ్స్ ఉంటాయి. వాళ్ళతోటి మనం ఉండటం వలన మనలో కూడా ఆ గుణం అనేది కొంచెం పెరుగుతూ ఉంటుంది. మనం సత్వగుణం వైపు వెళ్తూ భగవంతుని ఆరాధన చేస్తున్న వాళ్ళం రజోతమో గుణాల వైపు వెళ్ళకూడదు. అందుకని ఏంటంటే మీరు అమ్మాయికి పీరియడ్స్ ఉన్నప్పుడు గుడికి వెళ్ళాలనుకున్నప్పుడు తలస్నానం చేయటం, అమ్మాయి నా 3 రోజులు కొంచెం మీరు గుడికి వెళ్ళేంత వరకు కొంచెం దూరంగా ఉండమని చెప్పటం, గుడికి వెళ్ళేటప్పుడు ఆ అమ్మాయి ముట్టుకొని బట్టలు ఏమైనా ఉంటే అలాంటివి తీసి ఉతికిన బట్టలు ధరించటం, అలాగే మళ్ళీ గుడి నుంచి వచ్చిన తర్వాత మామూలుగా మళ్ళీ మీరు కొంచెం ఆ 3-4 రోజులు కొంచెం పద్ధతి పాటిస్తే మనసులో ఈ సంకోచము భయము లేకుండా మీరు నిదానంగా గుడికి వెళ్ళి రావడానికి బాగుంటుంది.
లత గారు, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు,
రాఘవేంద్ర అండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మాది ఏలూరు జిల్లా పెగడవరం అండి.
సరే అండి, లతా గారితో మాట్లాడండి.
నమస్తే అండి, చెప్పండి.
అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే, చెప్పండి.
అమ్మ, మేము వారాహి దీక్ష కానీ వారాహి పూజ కానీ చేయాలనుకుంటున్నాము. మా దగ్గరలో దానికి సంబంధించి ఏ గుడి లేదు, ఆ చిత్రపటాలు కూడా ఏమీ లేవు. దానికి ఎలాగమ్మా?
సరే, ఇప్పుడు వారాహి పూజ చేయాలనుకుంటున్నాం. మనకి రేపు పంచమి తిథి ఉంది కదా, పంచమి తిథి నుంచి మొదలు పెట్టుకోవచ్చు. 9 నవరాత్రులలో మొదటి రోజు మొదలు పెట్టకపోయినా పంచమి తిథి అమ్మవారికి చాలా ఇష్టమైన తిథి, అందుకని రేపటి నుంచి మీరు మొదలు పెట్టండి. మీ దగ్గర ఆలయాలు లేకపోయినా అన్ని చోట్ల కూడా వారాహిదేవి ఆలయాలు, ప్రత్యంగిరాదేవి ఆలయాలు, దశమహావిద్యలకి సంబంధించిన ఆలయాలు ఉండవు. ఓన్లీ కాళి కొంతవరకు కనపడుతుంది కానీ మిగతా రాజశ్యామల ఇప్పుడు కొంచెం ప్రసిద్ధమవుతోంది. బట్ చాలా వరకు ఈ దేవతల ఆలయాలు అనేవి మనకి కనిపించవు. కాబట్టి ఏంటంటే మీరు ఏం చేస్తారంటే ఫోటో కూడా లేదు అనుకున్నప్పుడు ఒక చిన్న పసుపు ముద్దని తయారు చేసుకోండి. మనం ఎలా అయితే గౌరీదేవిగా భావించి ఒక పసుపు ముద్దని తయారు చేసుకుంటామో అలాగ ఒక చిన్న పసుపు ముద్దను తయారు చేసుకొని రేపు మీరు అందులోనే పూజ అంటే ఆ పసుపు ముద్దకే మీరు అమ్మవారికి సంబంధించిన మామూలుగా పంచోపచారాలు కానీ షోడశోపచారాలు కానీ చేయటం, అలాగే అమ్మవారికి సంబంధించి అష్టోత్తరం చదువుకోవటం లేదా మామూలుగా సహస్రనామాలు చదువుకోవటం. ఇది చదువుకొని అమ్మవారికి మాత్రం బెల్లం నైవేద్యం పెట్టాలండి. బెల్లం పానకం అంటాం, బెల్లం పానకం నైవేద్యం తప్పనిసరిగా పెట్టాలి. అలాగే అమ్మవారికి భూమిలో దొరికేవి ఏవైతే ఉంటాయో అవి అమ్మవారికి చాలా ప్రీతి. అందుకని అమ్మవారికి సంబంధించి మనం అవన్నీ పెట్టడం అనేది కూడా మంచిగా ఉంటుందన్నమాట. అంటే చాలామంది పులిహోర ఇలాంటివి పెడతారు. బట్ ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి ఏదైనా ఒక స్వీట్ చాలా ఇష్టం, లడ్డు చాలా ఇష్టం అనుకుందాం. ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రత్యేకించి మనకి లడ్డు మీకు ఇష్టమని పెడుతున్నాం అంటే మనం ఎంతో సంతోషిస్తాం కదా. అలాగే అమ్మవారికి కూడా స్వీట్ పొటాటో, అలాగే దీంతో పాటు బెల్లం పానకం అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి ఇవి మీరు నైవేద్యంగా పెట్టండి. ఇలాగ పంచమి తిథి నుంచి నవమి తిథి వరకు, దశమి తిథి వరకు చేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే ఆ పసుపుని కలిపేయటం కానీ నీళ్ళల్లో, లేదు అని అంటే చక్కగా మీరు దాన్ని తిలకంగా ధరించవచ్చు. ఇంట్లోని స్త్రీమూర్తులు అయితే వారు స్నానం చేసేటప్పుడు వారి కొంచెం ఫేస్కి అప్లై చేసుకొని నీళ్ళతోటి మొహం కడుక్కోవచ్చు.
అలాగే లత గారు, రేపు పంచమి షష్ఠి తిథులు ఉన్నాయి కదండి. షష్ఠి తిథి నాడు సుబ్రహ్మణ్య ఆరాధన ఎందుకు చేస్తారు?
సుబ్రహ్మణ్య ఆరాధన చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. అంటే అందులో ప్రధానంగా మనం చెప్పుకుంటున్నది ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామిని మనము ఒక రకంగా నాగదేవతలతోటి కొలుస్తూ ఉంటాం అనమాట. అంటే నాగస్వరూపంగా కూడా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం అనేది కనపడుతూ ఉంటుంది. సరే, ప్రధాన కారణాలు ఏమిటంటే అనారోగ్యం గనక ఉంది అని అంటే అనారోగ్యాన్ని తొలగించేవాడు సుబ్రహ్మణ్యుడు. అలాగే సంతానం కలగకపోతే కూడా మా జ్యోతిష్కులందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఉండండి అని చెప్తారు. దీనికి ప్రధాన కారణం ఏమిటి అని అంటే సుబ్రహ్మణ్య స్వామిని మనం ఇందాకే అనుకున్నాం కదా, నాగదేవతలతోటి సర్పముతోటి పోలుస్తూ ఉంటాం. సుబ్రహ్మణ్య స్వామి అని అంటే సర్పాకారం ఆయన తీసుకున్నాడు కనుక సర్పాకారంలో ఉన్నవాడు అని చెప్పి మనం భావిస్తూ ఉంటాం. ఇక్కడ సంతానం కలగకపోవడానికి స్త్రీలలో కొన్ని రకాల కారణాలు అయితే పురుషులలో కూడా కొన్ని రకాల కారణాలు ఉంటాయి. ముఖ్యంగా వాళ్ళకి కొంచెం స్పర్మ్ ప్రాబ్లం ఉండటం కానీ ఇలాంటివి ఉండటం, ఇలాంటి వాటికి ప్రాబ్లం అంటే పురుషులకి గనక ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వారు సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే సంతానపరమైన దోషాలు తొలగిపోతాయి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపాన్ని ధరించాడు గనక జాతకపరంగా రాహుకేతు సంబంధంగా ఉండే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో, సర్పదోషాలు ఏవైతే ఉంటాయో, సర్పదోషాల వలన ఉట్టి సంతానపరమైన ఇబ్బందులే కాదు, ఉద్యోగానికి సంబంధించి ఇబ్బందులు, లేకపోతే తల్లిదండ్రులతోటి పడకపోవటం, లేకపోతే విదేశాలకు వెళ్ళి అక్కడ సెటిల్ కాలేకపోవటం, లేకపోతే ఇందాక చెప్పుకున్నట్టుగా అనారోగ్య సమస్యలు, వీటన్నిటితో పాటు స్పైనల్ కార్డ్ ఏది మనం వెన్నుపూస అంటాం కదా, వెన్నుపూసకి సంబంధించిన ఇబ్బందులు కూడా ఒక రకంగా తొలగిపోవాలి అని అంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఉండాలి. కాబట్టి షష్ఠీ తిథి నాడు ముఖ్యంగా ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన చేస్తూ ఉంటారో వారికి అన్ని రకాల ఇబ్బందులు, ఏ రకంగా ఎటువంటి ఇబ్బంది పడుతున్నా కూడా ఆ ఇబ్బందులన్నీ కూడా వారికి తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి.
కాలర్ సిద్ధంగా ఉన్నారు లతా గారు. హలో హలో,
హలో చెప్పండి.
నమస్తే అండి, మీ పేరు,
నా పేరు నాగరాజ్ అండి.
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము అమలాపురం, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్ర.
సరే అండి, సరే అండి, మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి లతా గారితో మాట్లాడండి.
చెప్పండి.
కాల్ కట్ అయిపోతుందండి, మీరు టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడాల్సి ఉంటుంది.
చెప్తాండి. ఇప్పుడు ఐదులో రామాలయం కట్టారు కదా, ఐదులో రామాలయం కట్టారు కదండి.
అయోధ్యలో రామాలయం కట్టారు, చెప్పండి.
అదే అండి. ఇప్పుడు ఆయన బాలరాముని పేరు పెట్టారు, రాముడు పెళ్లి భార్య ఉంది.
బాలరాముడు అని పేరెందుకు పెట్టారంటున్నారు.
సరే, అయోధ్యలో రాముల వారి ఆలయం కట్టడం అనేదే మనకి చాలా పెద్ద విషయం. అలాగే బాలరాముణ్ణి ప్రతిష్ఠించడం ఎందుకంటే అయోధ్యలో అక్కడ మనకి బాలుడిగా రాముల వారు పెరిగిందంతా అయోధ్యలోనే, అందుకని బాలరాముణ్ణి ప్రతిష్ఠించడం అనేది జరిగింది. ఇక్కడ సీతమ్మవారు ఎందుకు లేరు, లక్ష్మణుడు ఎందుకు లేడు అనే మాటకు వచ్చామంటే స్వామివారు చదువుకోవడానికి అయోధ్య నుంచి వెళ్ళిన తర్వాతే కదా, ఆ తర్వాతే అమ్మవారు వచ్చింది. ఆయన విద్యాభ్యాసం పూర్తయిన తర్వాతే అమ్మవారు ఆయన జీవితంలోకి రావటం జరిగింది. అందుకని బాలరాముణ్ణి అక్కడ ప్రతిష్ఠించడానికి కారణం ప్రధానం అదేనండి. ఆ స్థలానికి ఉన్న వాల్యూ అన్నమాట. ఇప్పుడు స్థల పురాణం అని అంటూ ఉంటారు కదా, ప్రతి ఒక్క స్థలానికి ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది, ఒక వైశిష్టం ఉంటుందన్నమాట. అందుకని ఏంటంటే ఆ ఒక స్థలానికి సంబంధించి, ఆ వైశిష్టానికి సంబంధించి అక్కడ ఏది ప్రాముఖ్యత ఉంటుందో దానికి సంబంధించి మనం భగవంతుడిని ఆరాధించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే అక్కడ మనకి ముందరి నుంచి కూడా రాముల వారి ఆలయం ఉండటం, ఆ తర్వాత అనేక పొలిటికల్గా చాలా ఉన్నాయి కాబట్టి అక్కడ ఉంది అని భావిస్తూ మనం అక్కడ మళ్ళీ రాముల వారిని ప్రతిష్ఠించడం అనేది జరిగింది. రాముల వారిని ప్రతిష్ఠించిన తర్వాత చాలామంది కూడా వెళ్ళి చూసి రావటం కూడా జరిగింది. కానీ రాముల వారి యొక్క ధర్మ నిరతిని ఏదైతే ఉందో అది మనం ఫాలో అవ్వడానికి ఎక్కువగా ప్రయత్నం చేయాలి.
అలాగే మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో,
హలో.
నమస్తే అండి.
నమస్తే లత గారు.
మీ పేరు? తప్పకుండా అండి, మాట్లాడండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో హలో లత గారు, మేము శ్రీకాకుళం అమ్మ.
సరే అండి, మాట్లాడండి.
చెప్పండి అమ్మా.
మాది కులదేవత ఉంది. మా అత్తగారు వచ్చాము, గ్రామ దేవతలకి పూజ చెయ్యొచ్చా లేదా అనేసి అడుగుతున్నారు. కులదేవతకే చెయ్యొచ్చా, గ్రామ దేవతలకి కూడా చేసుకోవచ్చా అని.
కులదేవత, గ్రామదేవత ఈ రెండిటికి డిఫరెన్స్ ఏమిటి అని అంటే, పాతకాలంలో మనం గ్రామాలలో ఉండేవాళ్ళం కదా. గ్రామాలలో ఉన్నప్పుడు ఆ గ్రామాన్ని పరిపాలిస్తూ లేకపోతే రక్షిస్తూ ఒక దేవత ఉండేది. కొంతమంది ఏం చేసేవారంటే ఆ గ్రామ దేవతనే వాళ్ళ కులదేవతగా కూడా పెట్టుకోవటం, అంటే అమ్మవారిని పూజించటం అనేది కనపడుతూ ఉండేది. కొంతమందికి ఏమిటి అని అంటే గ్రామదేవత వేరున్నా కూడా వాళ్ళ ఆచారం ప్రకారంగా వాళ్ళ కులదేవతను కూడా వాళ్ళు ఆరాధిస్తూ ఉంటారు. గ్రామదేవతని ఆరాధించినప్పుడు కులదేవతని కూడా ఆరాధించచ్చమ్మా. గ్రామదేవతని పూజించాం కదా అని చెప్పి కులదేవతని పూజించకుండా ఉండకూడదు. కులదేవతని పూజించాం కదా అని చెప్పి ఇప్పుడు ఇలాంటి సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మనకి బోనాలు లేకపోతే ఇలాంటివన్నీ ఉన్నాయి. ఆషాఢ మాసం చాలా చోట్ల మనకి ఎల్లమ్మ అని చెప్పి, రేణుక ఇలాగ చాలా దేవతల గ్రామ దేవతలని పూజిస్తూ ఉంటారు చాలా చోట్ల. కాబట్టి మనం కూడా వెళ్ళి చక్కగా అమ్మవారికి పసుపు కుంకుమ ఇచ్చుకోవచ్చు. అమ్మవారిని ఇంటి ఆడపడుచుగా అందరూ భావిస్తూ ఉంటారు. అమ్మవారు మన ఇంటికి వస్తుందని భావిస్తూ ఉంటారు. ఇంటికి ఆడపడుచు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామమ్మా, ఇంటికి ఒక ఎవరైనా స్త్రీ వచ్చింది, మనం ఏం చేస్తాం, పసుపు కుంకుమ పెడతాం.
పసుపు కుంకుమ.
అలాగా మీరు కూడా అమ్మ చక్కగా అమ్మవారికి ఆషాఢ మాసంలో పసుపు కుంకుమ ఇచ్చారనుకోండి, ఇంకా ఇంకా శుభం అన్నమాట. అంటే ఇంట్లో ఇంకా ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే కూడా అవన్నీ తొలగిపోతాయి. అలాగే మీరు ఏటా మీకుండే కులదేవతకి సంబంధించిన పూజలు ఏమైనా ఉంటాయి కదా, అవి మాత్రం మీరు ఎక్కడ ఆగకుండా చేసుకుంటూ ఉండండి.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు లత గారు. హలో,
హలో మేడం.
నమస్తే అండి.
నమస్తే మేడం, మాది అనంతపూర్ జిల్లా, రాజేశ్వరి మేడం నా పేరు.
మీ పేరండి?
రాజేశ్వరి మేడం.
సరే అండి, లతా గారితో మాట్లాడండి.
చెప్పండి అమ్మా.
నమస్తే మేడం. నమస్తే మేడం.
నమస్తే. నమస్తే అమ్మా, చెప్పండి.
నేను వీడో మేడం. మేము టెంకాయ కలశం పెట్టుకోవచ్చా మేడం?
అమ్మ, ఇప్పుడు కలసం దేనికి పెట్టుకుందాం అనుకుంటున్నారు?
మామూలుగా ఇది ఇంట్లో పెట్టుకుంటాను మేడం నేను.
మామూలుగా ఇంట్లో అంటే దేనికి? ఇప్పుడు ఏదైనా ప్రత్యేకమైన పూజలు చేస్తున్నప్పుడు, వ్రతాలు చేస్తున్నప్పుడు కలశారాధన చేస్తాం. అంతేగాని రోజు కలసం పెట్టుకోవటం ఉండదు కదా. రోజు నిత్య పూజలో
రోజు కాదు మేడం, వారం వారం పెట్టుకుంటాను మేడం.
వారం వారం పెట్టుకొని ఏ అమ్మవారి ఆరాధన చేస్తున్నారు?
మామూలుగా ఏమో కలశం మీద పెడతాను మేడం నేను.
<laughs> సరే, ఇక్కడ అమ్మ కలశారాధన తప్పులేదు, కానీ ప్రత్యేకమైన సందర్భాలలో కలసం పెట్టుకున్నాము అని అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే అందులోకి మనం అమ్మవారిని కానీ స్వామివారిని కానీ మనం పిలిచినట్టు, సరేనా?
అవును.
అంటే చూడండి, ఇప్పుడు మనం కలసం పెట్టుకొని మనం సత్యనారాయణ వ్రతం చేసుకుంటాం, రేపు మనకు వచ్చే వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం. అమ్మవారి రూపం పెద్దగా తయారు చేసుకున్నా కూడా కలసారాధన అని చెప్పి మనం చేయటం మొదలు పెడతాం. అందులోకి మనం అమ్మవారిని కానీ స్వామివారిని కానీ మనం పిలవటం జరుగుతుందన్నమాట. మనం పూజ చేసేంత వరకు కూడా ఆ కలశంలో ఆ స్వామివారు కానీ అమ్మవారు కానీ కొలువై ఉన్నట్టుగా భావిస్తూ ఉంటాం. అందుకనే పూజ అయిపోయిన తర్వాత కూడా మనని ఆ కలసం జరపండి అంటారు. అంటే ఏమిటి అంటే స్వామివారిని ఇంకా మనం లేదా అమ్మవారిని అమ్మ మళ్ళీ మేము పూజ చేసినప్పుడు మా ఇంటికి రా అని చెప్పటం. అలాగా మనం ఇంట్లో ప్రతి వారము కలసం పెట్టుకుంటున్నామంటే ప్రతి వారము మీరు కొత్త కొబ్బరికాయ పెట్టాలి, కొత్త బ్లౌజ్ పీస్ పెట్టాలి, అలాగే ఆ కలసానికి సంబంధించిన పద్ధతి ఏదైతే ఉందో అది కంపల్సరీగా ఫాలో అవ్వాలి. అంతేగాని ఏదో కలసం పెట్టుకోమన్నారు కదా అని 4 మామిడాకులు తీసుకొచ్చి పెట్టేసి ఆ తర్వాత ఆ కలసానికే పూజ చేసేసి ఆ తర్వాత నీళ్లు కూడా మార్చకుండా అలా మనం ఉండకూడదు. అందుకని ఏంటంటే కలశానికి సంబంధించి ప్రత్యేకమైన, అందుకనే ప్రత్యేకమైన వ్రతాలు, పూజలు, హోమాలు మనం ఏమైనా ఒక సంకల్పం చెప్పుకున్నప్పుడు ఆ సంకల్పానికి సంబంధించి మనం కలశారాధన చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. నిత్య పూజ అనుకోండి, రోజు చేసే పూజకి కలశారాధన అక్కర్లేదు. చక్కగా మనం పటాలు ఏవైతే ఉన్నాయో ఆ పటాలకి పూజ చేసుకోవచ్చు, ఇంట్లో విగ్రహాలు ఏవైతే ఉన్నాయో విగ్రహాలకి పూజ చేసుకోవచ్చు.
మరో కాలర్ సిద్ధంగా ఉన్నారు లతా గారు. హలో హలో,
నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు?
మా పేరు అప్పలరాజు అండి, కాకినాడ జిల్లా పిఠాపురం నుంచి చేస్తామండి.
సరే అండి, లతా గారితో మాట్లాడండి.
అప్పలరాజు అండి.
టీవీ వాల్యూమ్ తగ్గించాలండి, కాల్ కట్ అయిపోతుంది.
అలానండి.
మీ సందేహం ఏంటో అడగండి.
నమస్కారం అండి. నమస్తే అండి, చెప్పండి.
నమస్తే అమ్మా. అంటే లాస్ట్ ఇయర్ వారాహిమాత పూజ 3 రోజులు చేశాం మేడం గారు. అంటే ఈ సంవత్సరం శుక్రవారం చేయొచ్చా లేకపోతే ఒకరోజు చేసుకొచ్చాను, దాని గురించి అయినా చెప్తారమ్మా మీరు.
వారాహి అమ్మవారి పూజ చేశారా పోయినసారి?
ముందుసారి 3 రోజులు చేశాం అమ్మగారు.
ఒక్కరోజు చేసినా పర్వాలేదండి. పంచమి తిథి చేసుకోవచ్చు, అష్టమి నవమి చేసుకోవచ్చు, అలాగా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. నవమి తిథి రేపు అయితే అసలు ఇంకా మంచిది. పంచమి తిథి అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఏంటంటే వారాహి అమ్మవారికి సంబంధించి పంచమి తిథిని మనం ఎక్కువగా ఇదిగా చూసుకుంటాం అన్నమాట. అందుకని రేపు అమ్మవారికి ఆరాధన చేయండి. అయితే రేపు పూజ చేసి ఆ ఒక్కరోజు ఆపేయకుండా మళ్ళీ నవమి రోజు, అష్టమి నవమి రోజులు కూడా చేసుకోవచ్చు. లేదండి నాకు అసలు రేపు కుదరదు, అష్టమి కుదరదు, నవమి కుదురుతుందంటారా, నవమి రోజు ఒక్క పూట కూడా చేసుకోవచ్చండి, ఇబ్బంది ఏమీ లేదు.
అలాగే లత గారు, ఆషాఢంలో ఆడపడుచులంతా గోరింటాకు పెట్టుకుంటారు కదండి, దీనికి ప్రత్యేకమైన కారణాలు ఏమైనా ఉన్నాయా?
దీనికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే, ఇందాకే మనం మొదలు పెట్టినప్పుడే అనుకున్నాం కదా, వాతావరణంలో మార్పులు అనేకం కలుగుతూ ఉంటాయి. స్త్రీలు సాధారణంగా చాలా వరకు వాళ్ళ చేతులు అవన్నీ కూడా నీళ్ళల్లో పెట్టడం, పని చేయటం ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. ఈ వాతావరణంలో మార్పులు రావటం వలన అనేక రకాలుగా బ్యాక్టీరియా అనేది పెరుగుతూ ఉంటుంది. దీనివలన ఎక్కువ శాతం స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే చాలామందికి మీరు గమనిస్తే గోళ్ళు పుచ్చిపోవటం అంటారు కదా, గోళ్ళు పుచ్చిపోవటం లాంటివి ఉంటాయి, పాడైపోవటం అనుకోండి. ఇలాంటి వాటి నుంచి బయటికి రావాలి అంటే ఆయుర్వేదం ప్రకారంగా మనకి గోరింటాకు చాలా మంచి రిలీఫ్నిస్తుంది. అందుకని గోరింటాకును పెట్టుకోవటం అనేది కనపడుతూ ఉంటుంది. ఇప్పుడంటే పెట్టుకోవట్లేదు, కానీ మా చిన్నప్పుడు చిన్న దెబ్బలు లాంటివి తగిలినప్పుడు కూడా గోరింటాకు పెట్టేవారు. దాంతో పండటం బాగా పండేది, దెబ్బ కూడా చాలా తొందరగా మానిపోయేది. అలాగే ఏవైనా చిన్న ర్యాషెస్ వచ్చాయి ఇలాంటివి ఏమైనా వస్తే కూడా గోరింటాకు రసం పూసేవాళ్ళు. గోరింటాకు పెట్టకపోయినా రసం పిండి ఆ రసాన్ని అప్లై చేసేవారు. దీంతో పాటు బేసిక్గా ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు సాధారణంగా ఆడపిల్లలు కోరుకునేది ఏంటి, మంచి భర్త రావాలి అని కోరుకుంటారు. వాళ్ళ జాతకపరంగా గనక కుజదోషాలు ఉన్నాయనుకోండి, ఆ కుజదోషాలు తొలగిపోవాలి అని అంటే ఎర్రటి వస్తువులు లేకపోతే ఇలాంటి ఎరుపు రంగుని ఎక్కువగా వాళ్ళు ధరిస్తూ ఉండాలి. గోరింటాకు ఇచ్చే రంగు కూడా ఎరుపే, అందుకనే ఆకు పెట్టుకోండి అంటారు. ఆకు పెట్టుకోవటం వలన ఏంటి అని అంటే, ఇలాగా జ్యూస్ ఏదైతే వస్తుందో, ఆకు రసం ఏదైతే ఉంటుందో అదేమి మనకి ప్యూర్ ఫామ్లో ఉంటుంది కనుక మనకి ఎటువంటి ఇబ్బందిని కలిగించదు. అలాగే చాలామంది కుటుంబాలలో ఈ ఆషాఢ మాసంలో వాళ్ళ ఇంట్లో గోరింటాకు ఉంటే గనక పక్క వాళ్ళకు కూడా పంచటం అనేది ఉంటుంది. దీనివలన ఏంటంటే ఆడపిల్లలకి ఏవైనా సరే జాతకపరంగా కుజదోషాలున్నా, భర్తతో కొంచెం ఏమైనా సర్దుబాటు కలక్కపోతున్నా ఈ గోరింటాకు ఇవ్వటం వలన వాళ్ళ మధ్యన మంచిగా ఐకమత్యం వస్తుంది అని చెప్పి భావిస్తూ ఉండేవారు. అందుకని ఒక రకంగా కుజదోషానికి సంబంధించి కూడా అంటే ఇప్పుడు మామూలుగా అందరికీ ఇప్పుడంటే మనకి బాగా నాలెడ్జ్ పెరిగింది, అప్పట్లో అందరికీ కుజదోషాలు ఇవన్నీ తెలియవు కదా. అందుకని ఏంటంటే అందరికీ కూడా బయట ఆ చెట్టు బయట వేసేవాళ్ళు. బయట వేయటం వల్ల ఏంటి అని అంటే ఎవరైనా వెళ్తూ వెళ్తూ ఆకు కోసుకొని వెళ్ళేవారు. అందుకని ఆకు కోసుకొని వెళ్తే అది వారికి శుభంగా ఉండేది, వీళ్ళకి శుభంగా ఉండేది. అంటే ఏమైనా దోషాలుంటే కూడా తొలగిపోతాయి అని భావిస్తూ ఉండేవారు. అందుకని ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా ఏంటి అని అంటే, ఒకటి అనారోగ్యం నుంచి బయటపడటానికి, రెండు ఆషాఢం తర్వాత రేపు వచ్చే మాసాలన్నీ కూడా ఇంకా వివాహానికి అనుకూలంగా ఉండేవి. అందుకని పెళ్లి కాని ఆడపిల్లలు ఎవరైనా ఉంటే వారికి తొందరగా వివాహం కూడా కలగాలని చెప్పి మనకి గోరింటాకు పెట్టుకోవటం అనేది కనిపిస్తూ ఉంటుంది.
లత గారు, మరో కాలర్ సిద్ధంగా ఉన్నారండి. హలో, నమస్తే అండి.
హలో, నమస్తే మేడం.
మీ పేరు,
పద్మ అండి,
ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఖమ్మం నుంచి అండి.
సరే అండి, లత గారితో మాట్లాడండి.
పద్మగారు చెప్పండి.
నమస్తే మేడం గారు.
నమస్తే.
మేము ఖమ్మం నుంచి అండి. ఇప్పుడు వచ్చేది నెక్స్ట్ మంత్ శ్రావణ మాసం కదా, కలశం ఎవరైనా పెట్టుకోవచ్చా అండి?
అవును,
వాళ్ళకి మా అత్తగారు వాళ్ళకి ఉంటేనే పెట్టుకోవాలా?
అలా ఏం లేదమ్మా. కలసం ఎవరైనా పెట్టుకోవచ్చు. అత్తగారు వాళ్ళకి లేదు నేను పెట్టుకోను అన్న సంప్రదాయము లేదు. అలా అని ఆవిడ పెట్టుకుంటే నేను పెట్టుకోకూడదని లేదు. ఇప్పుడు రేపు నేను ఇందాక చెప్పింది అదే. ఇప్పుడు మనం శ్రావణ మాసంలో అమ్మవారి హోమ వ్రతాలు చేసుకుంటాం, వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం, లేకపోతే మనకి ఇంకా చాలా రకాల వ్రతాలు వస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు కలశారాధన కంపల్సరీగా ఉంటుంది. అందుకని మీ ఇంట్లో మీరు వ్రతం చేసుకుంటున్నారా, కలశారాధన మీరు చేసుకోవచ్చు. అత్తగారింటికి వెళ్తున్నారా, అక్కడ ఆవిడ ఎలానో కలసం పెడతారు కనుక ఇబ్బంది లేదు. అత్తగారు పెట్టుకోవచ్చు, మీరు పెట్టుకోవచ్చు. అయితే ఒకే ఇంట్లో ఉంటూ రెండు కలసాలు పెట్టకూడదు. ఇప్పుడు అత్తగారు మీరు ఒకే ఇంట్లో ఉన్నారనుకోండి, అప్పుడు రెండు కలసాలు పెట్టకూడదు. ఒక కలసం మీదే ఇద్దరూ కలిసి పూజ చేయాలి. అంతేగాని మీరు వేరు, నాది వేరు, మీ అమ్మవారు వేరు, నా అమ్మవారు వేరు, ఈ భావన రాకూడదు. అమ్మవారంతా ఒకటే. అందుకని ఏంటంటే రెండు కలసాలు పెట్టుకొని ఒకే ఇంట్లో పూజించడం అయితే తగదు. కానీ ఆవిడ వేరే చోటున్నారు, మీరు వేరే చోటున్నారంటే పెట్టుకొని చేసుకోవచ్చు, తప్పేమీ లేదు.
అలాగే లతా గారు, ఆషాఢంలో నూతన వధూవరులు కలిసి ఉండరంటారు కదా, ఎందుకండి?
నూతన వధూవరులు కలిసి ఉండకూడదు అని కాదు. అక్కడ ఏంటంటే మనకి ఇప్పుడు జ్యేష్ఠమాసంలో మనం ఏరువాక పున్నం అని చెప్పి చేస్తాం కదా, అంటే ఏంటి, అంతా దున్ని పెట్టుకుంటాం, అవునా?
పంటలు.
ఎందుకు ఇంకా ఆషాఢంలో ఇంకా వానాకాలం మొదలైపోతుంది అని. అప్పట్లో పాతకాలం మీరు చూస్తే అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడిన వాళ్ళే. ఇప్పుడంటే మనకి రకరకాల వృత్తులు వచ్చాయి, కానీ అప్పట్లో అందరూ కూడా వ్యవసాయం మీద ఆధారపడి దాని మీద జీవనం గడిపిన వాళ్ళే. కాబట్టి ఇప్పుడు ఈ మాఘమాసంలో, ఇప్పుడు ఈ మాసాలలో కొంత వివాహమైన వాళ్ళందరూ కూడా కొత్త జంటలు కదా. సో ఏమవుతుంటుందంటే కొంచెం కొత్త జంటలు ఎప్పుడూ కూడా పక్కన చుట్టుపక్కల మర్చిపోతూ ఉంటారు, అంతే కదా. అంటే వాళ్ళ లోకల్లో వాళ్ళు ఉంటారు అని భావన ఇక్కడ. అంటే వాళ్ళు కొత్తగా వాళ్ళ జీవితాన్ని మొదలుపెట్టుంటారు కనుక వాళ్ళకి చుట్టుపక్కల ఏం జరుగుతోంది అనే ఒక భావన వాళ్ళలో ఉండదు. అందుకనే మనం కూడా కొత్త జంట వచ్చినప్పుడు చూసిన ఒకరిని పక్కకి వెళ్ళిపోతాం, ఎందుకంటే వాళ్ళ లోకల్లో వాళ్ళు ఉంటారని. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఎప్పుడైతే మనం ఈ వ్యవసాయం కుటుంబాలలో ఉన్నప్పుడు తండ్రి గారు వ్యవసాయ పనులకు వెళ్తున్నప్పుడు తండ్రి గారితో పాటు ఈ సంతానం అంతా కూడా వెళ్ళాలి, మగపిల్లలందరూ కూడా వెళ్ళాలి. ఎందుకంటే పంటలు పండాలి, ఇప్పుడే మనకి వరి నాట్లు అవన్నీ వచ్చే టైము, అవన్నీ వచ్చినప్పుడు దానికి సంబంధించి పని కూడా ఎక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు బయట నుంచి సహాయం కంటే కూడా ఇంట్లోని వాళ్ళే అందరూ వెళ్ళి సహాయం చేస్తారు. సో కొత్తగా పెళ్ళైన వాళ్ళకి ఏమిటి అని అంటే నువ్వు వెళ్ళు అని చెప్పడానికి తల్లిదండ్రులకి బాగుండదు. అలాగే అబ్బాయి తన పని తను మర్చిపోకూడదు, తన కర్తవ్యం ఏదైతే ఉందో అది మర్చిపోకూడదు. అందుకని మన వాళ్ళు ఏం చేశారంటే కొత్తగా వివాహమైన అబ్బాయి ఎవరైతే ఇంట్లో ఉంటాడో తన కర్తవ్యం మర్చిపోకూడదని ఇలాగ భార్యాభర్తలు ఒక చోట ఉండకూడదు అని చెప్పటం జరిగింది. రెండో విషయం ఏంటంటే కొత్తగా పెళ్లి చేసుకుని వచ్చిన ఆడపిల్లకి కూడా కొంచెం బెంగ ఉంటుంది కదా, పుట్టింటి మీద కొంచెం బెంగ ఉంటుంది. అందుకని ఒకసారి తల్లిగారి దగ్గరకు కూడా వెళ్ళొచ్చినట్టు ఉంటుంది అని చెప్పి అనుకోవటం. మూడో విషయం ఏంటంటే ఇప్పుడు గనక కన్సీవ్ అయ్యారనుకోండి ఈ మాసంలో ఆషాఢంలో, అప్పుడు వాళ్ళకి డెలివరీ సాధారణంగా ఎప్పుడు అవుతుందంటే సమ్మర్లో అవుతుంది, గ్రీష్మంలో అవుతుంది. గ్రీష్మ ఋతువు ఎలా ఉంటుందో మనందరికీ తెలిసిందే కదా.
అప్పట్లో ఇంకా చాలా పద్ధతులు ఉండేవి. వేడి నీళ్ళు తప్ప తాగకుండా ఉండటము, ఇలాగా బాలింతరాలకి అనేక కట్టుబాట్లు ఉండేవి. అవన్నీ భరించాలి అని అంటే అంతటి తాపాన్ని భరించలేం మనం. అందుకని ఏంటంటే ఈ మూడు కారణాలతోటి భార్యాభర్తల్ని కలిసి ఒక చోట ఉండకండి అని చెప్పేవారు. అయితే ఇప్పుడు మనకి కొంచెం తెలివితేటలు ఎక్కువైపోయి అత్తగారు ఒక చోటు ఉంది పర్వాలేదు, మీరు వెనక డోర్ నుంచి రండి, ఇలాంటివన్నీ చేయకూడదు. పాటించాము అని అంటే సరైన సక్రమైన మార్గంలో పాటించాలి, లేదా అసలు మొత్తానికే వదిలేయాలి. అంతేగాని సగం పాటించి సగం కొత్త కొత్త రూల్స్ మనకి మనమే ఆపాదించేసుకొని దాని ప్రకారంగా వెళ్ళిపోతున్నప్పుడు అసలు ఆషాఢ మాసంలోని ఈ పట్టింపు గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు.
చాలా చక్కటి విషయాలు తెలియజేశారు లత గారు, మీకు ధన్యవాదాలు. చూశారు కదండి, ఇది ఇవాల్టి ధర్మాచరణ కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam. నమస్కారం.